ఓం దుర్గ శ్రీ దుర్గ జయ జయ దుర్గ. విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఇప్పటి నుండి అమ్మవారిని దర్శించడానికి లక్షల కొద్దీ భక్తులు వస్తూ ఉంటారు. ఆ భక్తులకి ఎక్కడి నుంచి నడక మొదలు పెట్టాలనేది సందేహంగా ఉంటుంది. అలాంటి సందేహాలు ఏమైనా ఉంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ముందుగా ఇది గణపతి గుడి. ఈ గుడి దగ్గర నుంచే మనకి నడక ప్రారంభం అవుతుంది. ఇక్కడ మనకి పువ్వుల మండపంతో ఆర్చ్ కట్టారు. ఇక్కడ నుంచి ఆటోలు కానీ బస్సులు కానీ లోపలికి ఏమీ వెహికల్స్ వెళ్ళవు. విఐపి దర్శనం వాళ్ళకి మాత్రం కార్లు అవైలబుల్ ఉంటుంది. పక్క రోడ్డు వైపు నుంచి వాళ్ళకి విఐపి దర్శనానికి వెళ్ళవచ్చు. నడకదారిని వెళ్ళే భక్తులందరికీ కూడా ఈ వినాయకుడి గుడి దగ్గర నుంచే నడకని ప్రారంభించాలి. ముందు వినాయకుడిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ నుండి మనం నడక ప్రారంభించాలి. ఇక్కడ బ్లాక్గా కనిపిస్తున్నాయి కదా, అక్కడ మనకి చెక్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వినాయకుడి గుడి పక్క నుంచి మాత్రం మనకి లైను క్యూ లైన్ అంతా కూడా కట్టి ఉంచారు. ప్రస్తుతానికి ఇది మొదటి రోజు వల్ల మనకి ఖాళీగా ఉన్నది. పక్కన కొబ్బరికాయలు అమ్ముతూ ఉంటారు. ఇంకా వాటర్ను కూడా సప్లై చేస్తూ ఉన్నారు. మొదటి రోజు వలన అమ్మవారికి అలంకారాలు ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి గ్యాప్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి భక్తులు ఎక్కువ ఒకటో రోజు ఎక్కువ రారు. ఇక్కడ మనం కింద ఇది బస్సులు ఆగే ప్లేస్, కానీ ఇప్పుడు దారి లేదు కాబట్టి మనం ఈ క్యూ లైన్లో నుంచే మనం వెళ్ళాలి. ఇక్కడ మనకి 3 క్యూ లైన్లు ఉన్నాయి. ఈ 3 క్యూ లైన్లో కూడా మనకి తోపులాట లేకుండా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనకి 300 రూపాయలు, 100 రూపాయలు ఫ్రీ దర్శనం, 3 రకాల లైన్లు ఉంటాయి. ఖాళీగా ఉన్నప్పుడు ఏ లైన్లో నుంచి అయినా వెళ్ళిపోవచ్చు. మనకి టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మాత్రమే టికెట్ తీసుకుని అప్పటి నుంచి లైన్లోకి పంపుతారు. మధ్యలో మనకి కింద కొండ కింద అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పక్కన చెట్టును దర్శించుకొని అలా కొంచెం నడగానే మనకి హనుమంతుడి గుడి తగులుతుంది. హనుమానికి కూడా మనం దండం పెట్టుకొని మళ్ళీ లైన్లో కంటిన్యూ చేసుకోండి. లైన్లో నుంచి మనం ఇప్పుడు కొండ కింద నుంచి ప్రారంభించినట్లు కొండ కింద నుంచి పైకి ఇప్పుడు నడకదారి ద్వారా వెళ్తున్నాము. ఇక్కడ మనకి ఎండ తగలకుండా షెల్టర్ వేశారు. అందువల్ల ఎటువంటి ఎండ అనేది తగలదు కాబట్టి మనం నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. పైకి వెళ్ళే కొద్దీ మనకి చాలా రష్గా ఉంటుంది, జనాలు కూడా ఎక్కువ ఉంటారు. ఇక్కడి నుంచే మనకి 300, 100 రూపాయలు ఉచిత దర్శనం. ఇక్కడ ఒక కౌంటర్ ఉంటుంది, అక్కడ మనం టికెట్లు తీసుకోవాలి. ఉచిత దర్శనం వాళ్ళని ఒక లైన్లోకి, 300 దర్శనం ఒక లైన్లోకి, విఐపి వాళ్ళకి వేరే లైను, 100 రూపాయల వాళ్ళకి వేరే లైను ఉంటుంది. దారిలో మనకి గోమాతలు దర్శనమిస్తాయి. గోమాతలకి దర్శనం చేసుకొని లైన్లో నుంచి మళ్ళీ మనం నడుస్తూ ఉండాలి. చూశారు కదా, మనకి కొండపైకి వచ్చేసాం. అమ్మవారి గుడి దగ్గరలో ఉన్నాం. లైన్ చిన్నగా ఉన్నదనుకున్నాం కానీ చాలామంది భక్తులు పై వరకు వచ్చేసారు. ఇక్కడ నాకు 4 అయింది ఈ టైంకి. అమ్మవారి గోపురం కనిపిస్తుంది, బంగారు గోపురం. చూడ్డానికి ఎంతో హాయిగా ఉంది ఈ గోపురాన్ని. చూశారు కదా, మనకి అమ్మవారి గుడి వ్యూ అంతా కూడా చూపిస్తున్నాను.
అమ్మవారి గోపురానికి ఒకసారి దండం పెట్టుకొని మళ్ళీ లైన్ని కంటిన్యూ చేసుకోవడమే. అమ్మవారికి దండం పెట్టుకోలేరు కాబట్టి గోపురానికి దండం పెట్టుకొని అమ్మవారిని జై దుర్గా శ్రీ దుర్గా అని ఒకసారి తలుచుకోండి. ఇక్కడ పైనుంచి మనకి కిందకి దిగి ఇంకా 3-4 లైన్లు ఉంటాయి లోపల వరకు వెళ్ళడానికి. ఇలా లోపల వరకు వెళ్ళడానికి ఇది ఆర్చు ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఇప్పుడు వరకు మనం బయట వరకే వచ్చాం. ఇప్పుడు లోపల కింద అమ్మవారి గుడికి వెళ్తున్నాము. గ్రౌండ్లో నుంచి స్టెప్స్ దిక్కుని వెళ్ళినట్లయితే అమ్మవారి గుడి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అమ్మవారి దర్శనం పూర్తయిపోయింది. ఇక్కడ అమ్మవారి గుడికి బయట భాగం అన్నమాట. లోపల అమ్మవారికి వీడియో తీయనివ్వరు కాబట్టి మనం బయట ఉన్న వ్యూని చూస్తున్నాం. ఈరోజు మనకి బాలా త్రిపుర సుందరీదేవి. ఇక్కడ మన అమ్మవారి చీరలన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఈ చీరలన్నీ కూడా కొంచెం తక్కువ రేటుకు వస్తుంది అమ్మవారికి కట్టిన చీరలు కాబట్టి చాలామంది భక్తులు అమ్మవారి గుర్తుగా ఇక్కడ చీరలు తీసుకుంటూ ఉంటారు. దర్శనం అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు మనం తిరిగి అదే దారిలో నుంచి వెళ్ళము. కింద మనం మల్లేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి మెట్ల మార్గం ద్వారా కిందకు వెళ్ళిపోతాము. ఇక్కడ సెల్ ఫోన్లు అవైలబుల్ ఉంటాయి. ఎందువల్లంటే నవరాత్రుల్లో సెల్ ఫోన్లు తీసుకోరు. ఒకవైపు నుంచి వెళ్తాము, రెండో వైపు నుంచి వస్తాము కాబట్టి. చెప్పులు కూడా వినాయకుడి గుడి దగ్గరే చెప్పులు స్టాండ్ ఉంటుంది, అక్కడే పెట్టేసుకోవాలి. ఇది మనం శివాలయానికి వెళ్ళే దారి. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత శివాలయంలో స్వామిని దర్శనం చేసుకొని మనం మెట్ల మార్గం ద్వారా కిందకు వెళ్ళిపోవాలి. దారిలో మనకి అమ్మవారి అవతారాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. చదువుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ మనం శివాలయానికి వచ్చేసాము. చూడండి, పైన మనకి శివుళ్ళు లింగాలు కనిపిస్తున్నాయి. ఇదే మన శివాలయం. శివాలయంలో స్వామిని మనం ఫోటోలు తీయకూడదు కాబట్టి ఇక్కడి నుంచి నేను తీయట్లేదు. ఇప్పుడు మనకి శివాలయంలో దర్శనం అయిపోయింది. మెట్ల మార్గం ద్వారా కిందకు వెళ్ళిపోతున్నాము. కిందకు వెళ్ళేటప్పుడు మనం ఎక్కువ మంది రద్దీ ఉన్నట్లయితే ఇక్కడ కూడా క్యూ లైన్లు ఉంటాయి. ఈ క్యూ లైన్ ద్వారా వెళ్ళాలి. ఇక్కడ మనం కిందకు వచ్చేసాం. మామూలుగా అయితే ఇక్కడ ప్రసాదాలు అమ్మేవాళ్ళు ఈరోజు ఇక్కడ పెట్టకుండా చాలా దూరంగా పెట్టేశారు. పక్కనే మనకి అన్నప్రసాదం ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు అక్కడ అన్నప్రసాదం తీసుకోవచ్చు. ఈ అన్నప్రసాదంలో ఏమేం పెడతారంటే అన్నం, పప్పు, ఇంకా పొంగలి. కావాలనుకున్న వాళ్ళు సాంబార్ వేసుకొని తినొచ్చు. చాలామంది భక్తులు అలసిపోయి ఇక్కడ అన్నప్రసాదాలు తింటున్నారు. అన్నప్రసాదం ఉంటుందని మీరు వెళ్ళిపోవద్దు, ఏదో ఒకటి తిని వెళ్ళండి. ఒకవేళ జనం ఎక్కువ ఉన్నట్లయితే మీకు అన్నప్రసాదం అందకపోవచ్చు. అన్నప్రసాదం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనకి గోశాల కనిపిస్తుంది. ఇక్కడ మనకి శ్రీ పాండురంగడు యొక్క వేణుగోపాల స్వామి యొక్క గుడి కనిపిస్తుంది. స్వామికి ఒకసారి దర్శించుకోండి. పక్కనే మనకి గోమాతకి ఏమన్నా డబ్బులు ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇవ్వండి. పక్కన షాపులు ఉంటాయి. కావాలనుకుంటే బొమ్మలు, గాజులు అన్నీ కొనుక్కొని తీసుకోవచ్చు.
కొబ్బరికాయ ఎక్కడా కొట్టలేదు కదా, మనకి కిందకు వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఉంటుంది, అక్కడ కొట్టేసుకోవాలి. అంతే. ఇక్కడ మనం అమ్మవారి గుడి యొక్క విశేషాలు తెలుసుకున్నాము. గుడి కిందకి రాగానే మనకి అమ్మవారి యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఇది చూసుకొని తిరిగి ప్రయాణించవచ్చు. ఇదే మనకి లాస్ట్లో ఉండే సాంస్కృతిక కార్యక్రమము. దీంతో మనకి అమ్మవారి యొక్క దర్శనము పూర్తయినట్లు. ఇక్కడి నుంచి మళ్ళీ మనం వినాయకుడికి గుడి దగ్గరికి నడుచుకొని వెళ్ళిపోవచ్చు. అక్కడే మనకి చెప్పుల స్టాండ్ ఉంటుంది. చెప్పుల స్టాండ్ తీసుకొని అక్కడి నుంచి మనం ఇంటికి వెళ్ళవచ్చు. అక్కడ వరకు మనకి ఆటోలు కానీ వెహికల్స్ కానీ ఏమీ ఉండదు. దారిలో చాలా న్యూస్ ఛానల్ వాళ్ళు వాళ్ళకు తెలిసినవన్నీ క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఆన్సర్ చెప్తున్నారు. తిరిగి ప్రయాణం నాకు రాత్రి 6:30 గంట పట్టింది. 6:30కి నేను ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాను. Thank you.